నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం వృశ్చిక రాశి కోసం చాలా చక్కగా వీడియోలో తెలుసుకుందాం. మనకందరికీ తెలిసిందే, ముప్పై సంవత్సరాల తర్వాత ఆ శని భగవానుడు మీనరాశిలోకి తిరోగమనం, మరీ ముఖ్యంగా కుజుడు కన్యా రాశిలోకి సంచారం. దీని వలన మిగతా ద్వాదశ రాశులు అన్నిటి మీద కూడా దీని ప్రభావం ఉన్నప్పటికీ కూడా మరీ ముఖ్యంగా మన వృశ్చిక రాశి వాళ్ళ మీద కొంచెం ఎక్కువగానే ఇబ్బంది కలిగే అవకాశాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. అంటే ఆర్థిక పరిస్థితి బాగున్నప్పటికీ కూడా కొంచెం అనారోగ్య సమస్యల మీద ఎక్కువగా డబ్బు ఖర్చు పెట్టడం అనేది మనకి జూలై నెలలో మనం చూస్తాం. అలాగే పిల్లల ఎడ్యుకేషన్ పరంగా, పిల్లల ఫీజుల పరంగా అన్నీ చక్కగా ఉంటాయి. వాళ్ళ అడ్మిషన్స్ కానీ, పిల్లలు వచ్చి ఇప్పటిదాకా మనం ఏదైతే అనుకున్నామో వాళ్ళు ఇంజనీరింగ్‌లో మంచి ర్యాంకులు సాధించుకున్నారు. వాళ్ళకి కౌన్సిలింగ్‌లో మంచి సీట్లు సాధించుకునే అవకాశం ఉంది. వాళ్ళకి ఏదైతే అనుకుంటున్నారో, ఏ క్యాంపస్‌లో జాయిన్ అవ్వాలనుకుంటున్నారో అక్కడ వాళ్ళు సీట్లు సాధించుకోవడంతో పాటు ఇటు ఉద్యోగ అవకాశాలు కూడా చాలా చక్కగా ఉంటాయి వృశ్చిక రాశి వాళ్ళకి. అలాగే ఇవన్నీ కూడా బాగున్నప్పటికీ కూడా ఇటు ఆర్థిక పరిస్థితి కొంచెం బాగున్నప్పటికీ కూడా కొంచెం కుటుంబంలోని కలహాలు అనేవి కొంచెం పెరగడం. అది కుటుంబంలో అన్నదమ్ముల మధ్య అవ్వచ్చు, భార్యాభర్తల మధ్యలో అవ్వచ్చు. అంటే మనకి కోపం అనేది కూడా ఎక్కువగా రావడం అనేది కూడా మనం చూస్తా ఉంటుంటాం. దీని వలన కొంచెం డిస్టర్బెన్స్ అంటే ఏదో తెలియనటువంటి డిస్టర్బెన్స్ అనేది మనకి ఈ జూలై నెల అంతా కూడా ఉంటది. అంటే ఇటు ఆర్థిక పరిస్థితి బాగున్నది అయినప్పటికీ కూడా మనకి ఆవేశం అనేది విపరీతంగా పెరగడం అనేది మనం చూస్తా ఉంటుంటాము. అలాగే మన కుటుంబం మీద జరుగుతున్నటువంటి అన్యాయాన్ని కూడా మనం సహించలేక మనం ఏదైతే మాట్లాడుతుంటామో అది కూడా అవతల వాళ్ళకి మనం మంచిగా మాట్లాడినప్పటికీ కూడా అది చెడుగా అర్థమయ్యే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి ఏంటి, నాకే ఎందుకు జరుగుతుంది ఈ వృశ్చిక రాశిలో మనం చూసుకున్నట్లయితే ఈ విషయాలన్నిటి కోసం కూడా చాలా చక్కగా మనం వీడియోలో మాట్లాడుకుందాం. అలాగే ఈ నక్షత్రాలు మనం చూసుకున్నట్లయితే ఏదైతే మనకి వృశ్చిక రాశి కిందకు వస్తుందో ఆ నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అలాగే అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు. ఇవన్నీ కూడా ఈ పాదాల పరంగా కూడా మన ఈ వీడియోలో ఇటు విశాఖ నక్షత్రం, ఇటు అనురాధ నక్షత్రం, ఇటు జ్యేష్ఠ నక్షత్రం కోసం కూడా చాలా చక్కగా వీడియోలో తెలుసుకుందాం. మనకందరికీ తెలిసిందే, మనం ఈ వృశ్చిక రాశిలో అంటే ఇటు అను ఏ నక్షత్రంలో జన్మించినా మరి ఏ పాదంలో జన్మించినా కూడా మనం ఏ పనైనా సరే తలపెట్టినప్పుడు కొంచెం లేట్ అనేది జరుగుతూ ఉంటుంటది. మిగతా ద్వాదశ రాశులు అందరికీ కూడా మనకి అదొక నానుడు అనేది ఉండిపోయింది. మిగతా ద్వాదశ రాశులు అందరికీ కూడా ఏ పనైనా సరే కొంచెం స్పీడ్గా మొదలైనప్పటికీ కూడా అది కాలక్రమేపణ వాళ్ళు విజయం సాధించడానికి ఒక sixty to seventy percent effect పెట్టినట్లయితే మాత్రం మనం మన పనిలో విజయం సాధించడం కోసం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కూడా ఎఫెక్ట్ పెట్టవలసి ఉంటుంది.
పని అనేది ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్యం అనేది ఆల్మోస్ట్ ఫార్టీ ఇయర్స్ దాటితే కొంచెం అనారోగ్య సమస్యలు వృశ్చిక రాశి వాళ్ళకి చాలా ఎక్కువగా వెంటాడుతూ ఉంటాయి. అలాగే హాస్పిటల్స్కి కూడా మనం ఎక్కువగా డబ్బులు అనేవి ఖర్చు, అంటే మనం దాచుకుంటున్నటువంటి కుటుంబం కోసం, కుటుంబం పిల్లల కోసం, మ్యారేజ్ కోసం, అలాగే మనం ఇల్లు, స్థలాలు ఇవన్నీ కూడా ఎన్నో కలలు ఉంటాయి. కానీ మన కుటుంబ పరంగా అవనివ్వచ్చు, మనకు అవ్వచ్చు, ఏదైనా సరే హాస్పిటల్స్కి అనారోగ్య సమస్యలకి డబ్బు అనేది విపరీతంగా ఖర్చు పెట్టడం కూడా మనం చూస్తూ ఉంటుంటాం. వీటికి మనం ఓవరాల్గా మనం చాలా జాగ్రత్తగా పరిశీలించినట్లయితే వృశ్చిక రాశి వాళ్ళు ఏంటంటే ఇటు ఆధ్యాత్మికంగా మనం మనకున్నటువంటి భక్తి, అలాగే మనం తిరగలేనటువంటి గుడి అంటూ ఏమీ ఉండదు. మనకు ఉన్నటువంటి భక్తి ఆధ్యాత్మికంగా ఉదయం లేచిన దగ్గర నుంచి కూడా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటూ ఉంటుంటాం. ఎప్పుడు కూడా భగవంతుని మనం పూజించుకుంటూ, ఆరాధించుకుంటూ, ఇంట్లో కూడా దీపధూప నైవేద్యాలు చేసుకుంటూ, అలాగే ఆధ్యాత్మికమైనటువంటి పర్యటనలు, అంటే మనం ఎవరు ఏం చెప్పినా సరే ఇప్పుడు సింహాచలం వెళ్తాము, అలాగే తిరుపతి వెళ్తుంటాము, అన్నవరం వెళ్తుంటాము, లేదు పలానా దగ్గరికి వెళ్తే ఇంకా పిఠాపురం వెళ్తే ఇంకా బాగుంటుంది అంటే ఇంకా అక్కడికి వెళ్తుంటాం. ఎక్కడ భగవంతుడు మా కష్టాలని తీరుస్తాడా అని మనం ప్రతి గుడికి, ప్రతి ఊరికి వెళ్ళి మనం దర్శనాలు చేసుకుంటూ ఉంటుంటాం. కానీ కొన్ని పరిస్థితుల ప్రభావంతో మనకి ఏంటి, ఎక్కడ మనకి ఎలాంటి, మనకి ఎక్కడో ఏదో ప్రాబ్లం ఉంది, మనకి ఏదో అడ్డుతుంది. మనకి వృశ్చిక రాశి వాళ్ళకి ఏ పనైనా సరే అవుతుంటుంది, కానీ ఆ పని అనేది నెమ్మదించడం. ఎందుకంటే ఏ పని అవ్వదని చాలామంది చెప్తుంటారు. ఏ పని అవ్వకపోతే మనం వృశ్చిక రాశి వాళ్ళు ఈ రోజు మనం చూసుకున్నట్లయితే మాత్రం మంచి పొజిషన్లో పెద్ద పెద్ద కంపెనీల్లో హెచ్ఆర్ల కింద, అలాగే గవర్నమెంట్ ఆఫీసుల్లో చాలా పెద్ద స్టేజ్లోని, ఇటు మంచి ఎడ్యుకేషన్ పరంగా డిపార్ట్మెంట్లు, అన్ని డిపార్ట్మెంట్లలో కూడా మన వృశ్చిక రాశిలో ఉన్నారు. అంటే పనులు అనేవి జరుగుతాయి, కానీ అది మానసిక పరంగా కూడా కొన్ని విషయాలు మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంటాయి. ఇటు కుటుంబ సభ్యుల నుంచి కూడా మనకి సూటిపోటి మాటలతోటి మనసుని బాధ పెట్టేటువంటి మాటలతోటి మన ఇబ్బందులు పడడం, అలాగే మనం ఏ పని కూడా పూనుకున్నా సరే అది వ్యాపార రంగం వచ్చు, అలాగే కొత్తగా ఏదైనా సరే మనం ఏదైనా బిజినెస్ ఇన్వెస్ట్మెంట్ చేద్దాము, లేదంటే ఫైనాన్స్ బిజినెస్లోని మనకి లాస్ అవుతున్నాము, వేరే ఏదైనా అంటే మనం ఏదైతే అనుకుంటామో, మన థాట్ ఏదైతే ఆలోచిస్తుంటామో దానికి పూర్తిగా రివర్స్గా అవుతుంటాయి ప్రతి పని కూడా. ఇక్కడే మనకి అసలైన చిక్కు అనేది వస్తుంటుంది. దీనికి తోడుగా మన కుటుంబం మీద ఎంతో ఆ ప్రేమ ఆప్యాయతలు, భార్యాభర్తల మధ్య ఎంతో ఆప్యాయత ఉన్నప్పటికీ కూడా కలహాలు అనేవి కూడా ఎక్కువగా రావడం చూస్తుంటే ఇవన్నీ కూడా మనం బ్యారేజ్ చేసుకుని ఏంటి, ఎక్కడ నాకు ఏంటి ఈ ప్రాబ్లం వస్తుందని మనం చూసుకున్నట్లయితే మాత్రం మనం ఎంత సంపాదించినా, ప్రతి రూపాయి కూడా మన కుటుంబం, కుటుంబం, కుటుంబం కోసం ఖర్చు చేస్తుంటే ఇటు అన్నదమ్ముల కోసం అవ్వచ్చు, చెల్లెల కోసం అవ్వచ్చు, అమ్మ నాన్న ఆరోగ్య విషయాల కోసం అవ్వచ్చు, అలాగే మన పిల్లల చదువుల కోసం అవ్వచ్చు, అలాగే మన చెల్లెల కోసం, అలాగే మన కుటుంబం గౌరవం కోసం కూడా మనం డబ్బులు ఖర్చు పెడుతూ ఉంటుంటాం. కుటుంబం గౌరవం కోసం ఏంటంటే మన కుటుంబం తాలూకా పేరు ఏదైతే ఉందో ఆ పేరు నిమిత్తం కూడా ఎక్కడా పేరు పాడవకుండా ఏదైనా సరే గుళ్ళకి ఇవ్వడం కానీ, డొనేషన్ల రూపంలో ఇవ్వడం కానీ, ఎవరికైనా కష్టం వచ్చింది, బంధువులకి ఇబ్బందులు వస్తున్నాయంటే నాన్నగారి పేరు మీద మనం ఏదో ఒక రకమైనటువంటి సహాయాలు చేయడం, అతన్ని గౌరవంగా ఉండేటట్టు చూడడం, ఇవన్నీ కూడా మన కుటుంబ బాధ్యతలు అన్నీ కూడా మన భుజస్కంధాల మీద వేసుకొని మన జీవితాన్ని ఏదైతే ముందుకు నడిపిస్తుంటామో, ఏంటి నా ప్రాబ్లం అనేది చూసుకున్నట్లయితే మాత్రం మన కుటుంబం మీద ఉన్నటువంటి ఏడుపు ఏదైతే ఉందో, నరఘోష అనేది ఏదైతే ఉందో, అదే జలసి అవ్వచ్చు. అలాగే మన కుటుంబం మీద చెడు ప్రయోగాలు కూడా చేసేవారు కూడా ఎవరు బయట వారు ఉండరండి. మన అనుకునే వాళ్ళు, మన చుట్టూ తిరుగుతున్న వాళ్ళే మన కుటుంబం మీద కూడా చెడు ప్రయోగాలు చేసి మనల్ని ఇబ్బందులు పెట్టేటువంటి వారు కూడా చాలా ఎక్కువ మంది ఉంటుంటారు. అంటే మనం ఎప్పుడు పాడైపోతామా, ఎప్పుడు మనం పాడైపోతే వాళ్ళ అవతల వాళ్ళు సంతోషపడతారా? ఎందుకంటే మనం ఎవ్వరికీ కూడా ఎలాంటి అపకారం చేయము. వృశ్చిక రాశి వాళ్ళు మన నైంటీ నైన్ పర్సెంట్ ఎవ్వరికి కూడా అపకారం చేసే మనసు అనేది ఉండదు. అయితే సహాయం చేయడం, లేకపోతే ఇంకా అక్కడితో వాళ్ళతో మనం నా వల్ల అవ్వదని ముఖం మీద చెప్పాడు. ఏదైతే ఉందో అది ముక్కుసూటిగా వ్యవ వ్యవహరించే తీరే అదే వీళ్ళకి కొంచెం కష్టాల పాలు కూడా చేస్తదేమో ఒక్కొక్కసారి. ఎందుకంటే నేను చేస్తానంటే చేస్తాను, చేయనంటే చేయనని ముఖం మీదే చెప్పేసేటువంటి తీరు ఏదైతే ఉందో అవతల వాళ్ళకి అప్పటికి కొంచెం బాధ అనిపించవచ్చు. కానీ పోనీలో ఒక మంచి మాటే చెప్పేశారు, అవ్వలేదని చెప్పేశారు కదా, ఇంకా చాలు అనుకుంటా. అంతేగాని చేస్తాను చేస్తాను మీకు ఇస్తాను అలాగా ఆ టైంని పర్లాగించడం, అవతల వాళ్ళని బాధ పెట్టడం, చివరిలో నా వల్ల అవ్వదని చెప్పడం, ఇలాంటివి ఏవి కూడా వృశ్చిక రాశి వాళ్ళకి ఇష్టం ఉండదు. ఏదైనా ఉంటే మాత్రం అది ముఖం మీద మాట్లాడి ముఖం మీద చెప్పేటువంటి సూటిగా మాట్లాడేటువంటి మనస్తత్వం కలదు. కాబట్టి ఆ కోపంతో మాట్లాడేటువంటి మాటలు కూడా అవతల వాళ్ళకి వీళ్ళు కోపంలో మాట్లాడుతున్నారు అనేది వాళ్ళు అర్థం చేసుకుంటారే తప్ప మన మనసుని అర్థం చేసుకున్న వాళ్ళైతే మాత్రం నిజంగా చెప్తున్నాను, వృశ్చిక రాశి వాళ్ళకి చెయ్యి వదలరండి. ఎందుకంటే మన మాటలో కొంచెం కఠోరతత్వం ఉండొచ్చు, మన మాటలో కోపం ఉండొచ్చు, మన మాటలోనే కొంచెం గంభీరత్వం ఉండొచ్చు. కానీ అది ప్రతి మాట కూడా సత్యమే పలుకుతాము. అలాగే మన మనసుని చాలా దగ్గరగా చూసేవాళ్ళు మాత్రం చాలామంది ఇట్టే కరిగిపోయేటువంటి మనసు కూడా. కష్టంలో ఎవరైనా ఉన్నారు అంటే అందరికన్నా ముందు చెయ్య ముందుకెళ్ళేది మన వృశ్చిక రాశి వాళ్ళకేనండి. చేతినంత సహాయం, మళ్ళీ అది ఇతరులకి చెప్పుకోవడం కానీ ఇతరులకి చెందడం కానీ ఏది ఉండదు.
అందరూ కూడా ఒక రూపాయి సహాయం చేసి వంద అడ్వర్టైజ్‌మెంట్లు చేసుకుంటారు. కానీ మనం వంద రూపాయలు ఇచ్చినా సరే ఒక్కరికి కూడా ఇంట్లో వాళ్ళకి కూడా మనం చెప్పం ఆ విషయం. నేను పలానా వాళ్ళకి సహాయం చేశానని. ఆ వ్యక్తిత్వమే మనల్ని ఈ రోజు ఈ స్టేజ్‌కి ఇంత గౌరవమైనటువంటి స్టేజ్‌కి తీసుకొని రావడం, మనల్ని ఇంత ఆనందంగా మన జీవితాన్ని ముందుకు తీసుకెళ్లడం, అలాగే మన కుటుంబంలో ఎలాంటి సమస్యలు రాకుండా భగవంతుడు మనల్ని ఇంత చల్లగా చూడడం కూడా ఆ దాన గుణం ఏదైతే ఉందో దాని వలనే. అలాగే మన కుటుంబం మీద మనం ముందుగా మాట్లాడుకున్నటువంటి ఏదైతే ఈ ఘోష ఏదైతే ఉందో దాని వలన అనవసరమైనటువంటి డిస్టర్బెన్స్, మరీ ముఖ్యంగా ఇటు అనురాధ నక్షత్రం అవ్వచ్చు, జ్యేష్ఠ నక్షత్రం అవ్వచ్చు, విశాఖ నక్షత్రం వాళ్ళ మీద దీని తాలూకు ఎఫెక్ట్ అనేది చాలా ఎక్కువగా పడుతుంటుందండి వృశ్చిక రాశి వాళ్ళ మీద. ఈ ఘోష వల్ల పాపం అయ్యే పనులు అవ్వకపోవడం, అనారోగ్య సమస్యలు, డబ్బు అనేది మంచినీళ్ళ ఖర్చు అయిపోతుండడం, దీనికి తోడుగా మనకి ఏ పనైనా సరే అంటే ఒక రూపాయి వచ్చింది దీనికి పలానా దానికి ఇన్వెస్ట్ చేద్దాం, ఒక స్థలం కొనుక్కుందాం, లేదంటే ఒక ఫ్లాట్కి అడ్వాన్స్ ఇద్దాం, ఏదైతే అనుకుంటామో అది పూర్తిగా రివర్స్ అయిపోతుంటది. అందులో మనం దాచుకున్న డబ్బులని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఖర్చు పెట్టేస్తుంటాం. అలాగే మనం చూసుకున్నటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో ఏవి కూడా ఎప్పటికప్పుడు కూడా అనుకూలించలేకపోవడం, ఇన్ని సమస్యల నుంచి మనం బయటపడడం ఎలా అనేది కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం మీరు ప్రతి మంగళవారం అవ్వచ్చు, సోమవారం అవ్వచ్చు, బుధవారం అవ్వచ్చు, మీకు దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, అవకాశం ఉన్నంత వరకు కూడా పిల్లల పేరు మీద, భార్య పేరు మీద, అమ్మ నాన్న పేరు మీద, అత్త మామగారి పేరు మీద మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా వాళ్ళ పేర్ల మీద అభిషేకాలు చేయించుకోండి. అలాగే మీకు గుళ్ళో ఒక పది నిమిషాలు కూర్చొని హనుమాన్ చాలీసా వస్తే హనుమాన్ చాలీసా చదవండి. రాని పక్షంలో శ్రీరామ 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 అని మనసులో కానీ మీరు ఉచ్చరించడం వల్ల, అలాగే మీరు ఆ భగవంతుని ప్రార్థించడం వల్ల, మీరు ఆ బాధతోటి ఆ భగవంతుని మన కళ్ళంటూ వచ్చే కన్నీళ్ళతోటి ఆ భగవంతుని మనం వేడుకోవడం వల్ల, మా కుటుంబాన్ని చల్లగా చూడు తండ్రి, మా కుటుంబంలో ఎలాంటి గొడవలు రాకుండా చూడు తండ్రి, మా కుటుంబం ఆర్థికంగా చాలా ఎదుగుదలగా బాగుండేటట్టు చూడు తండ్రి, మా పిల్లల చదువు బాగుండేటట్టు చూడు తండ్రి, వాళ్ళకి ఒక మంచి ఉద్యోగ అవకాశాలు, అలాగే మంచి సంబంధాలు వచ్చి వాళ్ళు కలకాలం చల్ల పిల్ల పాపలు సుఖ సంతోషాలతో ఉండేటట్టు చూడు తండ్రి అని చెప్పి మన మనసులో ఉన్నటువంటి బాధని ఆ భగవంతుని యొక్క ముందు మనం చెప్పినట్లయితే మాత్రం ఆ పనులన్నీ కూడా చాలా చక్కగా నెరవేరుతాయండి. ఎందుకంటే మనకి ఇన్ని మనం చిన్నప్పటి నుంచి కూడా వృశ్చిక రాశి వాళ్ళు మీరు నిజంగా చెప్తున్నాను, ఎన్ని ఇబ్బందులు పడ్డాం, ఎన్ని ఇబ్బందులు పడ్డాం, ఎన్ని ఇబ్బందులు పడ్డాం ఈ రోజు మనం ఈ స్టేజ్కి రావడానికి ఒక యుద్ధమే చేసామండి, నిజంగా చెప్తున్నాను. మరి ఎంత చక్కగా ఈ స్టేజ్లోకి వచ్చి ఈ స్టేజ్లో మనం నిలబడి పిల్లల్ని ఎంత బాగా ఎడ్యుకేషన్గా చదివించుకుంటూ మ్యారేజ్ చేసి వాళ్ళకు ఒక మంచి ఉన్నత స్థాయికి తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ మన కుటుంబంలోని మళ్ళీ మన జీవితంలో ఎలా జరిగిందో ఇబ్బందులు, మన జీవితంలో ఎలాంటి సమస్యలను అయితే మనం ఎదుర్కొన్నామో మళ్ళీ ఇప్పుడు ఎదుర్కోవాలి అంటే మాత్రం అంత ఓపిక కూడా ఇప్పుడు మనకి లేదు. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లోనే మనకి కాలక్రమేణా మనకు అంత టైం కూడా లేదు. ఏదైనా సరే మనకి పని మొదలుపెట్టామంటే పని పూర్తయ్యే పోవాలి అనేటువంటి ఉబలాష ఏదైతే ఉందో దానికి కొంచెం అడ్డంకులు ఎప్పుడైతే కలిగాయో అలాంటప్పుడు మనకి విపరీతమైనటువంటి కోపం, ద్వేషం అది ఎవరి మీద చూపించాలో తెలియక మన మీద మనకే విపరీతమైనటువంటి ద్వేషం రావడం ఇవన్నీ కూడా జరుగుతుంటాయి. అందుకే ఎప్పుడు కూడా మన ఇష్టదైవాన్ని, మన మనసులో ఎప్పుడు కూడా ఇష్టదైవాన్ని ఎప్పుడు కూడా నామస్మరణ చేసుకుంటూ ఉండండి, నామస్మరణ చేసుకుంటూ ఉండండి అని వృశ్చిక రాశి వాళ్ళందరికీ చెప్తుంటుంటాను. మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకోవడం వల్ల మీ ఇష్టదైవాన్ని ఇటు శివయ్యనా, దుర్గాదేవినా, లేదంటే శ్రీరామునా, హనుమంతునా, మీరు ఎవరినైనా సరే మీ ఇంటి ఇష్టదైవాన్ని మీరు ఎప్పుడు కూడా ఇంట్లో నుంచి కాలు బయట పెడుతున్నాము అనే మీకు ఏ సందర్భంలో అయినా సరే మన ఇష్టదైవాన్ని తలుచుకొని మనం బయటకు వెళ్ళినట్లయితే మాత్రం మన కుటుంబంలో ఎలాంటి ఇబ్బంది రాకుండా, ఏవైనా గండాలు ఉన్నా సరే, ఇటు వాహన గండాలు అవ్వచ్చు, నీటి గండాలు అవ్వచ్చు, విద్యుత్ గండాలు అవ్వచ్చు, ఏ గండం నుంచి అయినా సరే మనం బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే వృశ్చిక రాశి వారి ఇంట్లో ప్రతి ఇంట్లో కూడా ఒక అమ్మవారు, వాళ్ళ ఇష్టదైవమైనటువంటి అమ్మవారు ఎప్పుడు కూడా వాళ్ళ ఇంటి దేవుడి గదిలో ఉంటారండి. మీకు మీరే ఎప్పుడైనా సరే గ్రహించుకోండి, మనం ఎప్పుడైనా సరే మనకు ఒక వైబ్రేషన్స్ మనకి దేవుడి గదిలో ఎళ్ళగానే వృశ్చిక రాశి వాళ్ళకి ఒక రకమైనటువంటి వైబ్రేషన్స్ వస్తుంటాయి. ఎందుకంటే వాళ్ళ ఇష్టదైవం ఎప్పుడు కూడా వాళ్ళ ఇంట్లోనే ఉంటారు, వాళ్ళతోటే పాటే ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు కూడా ఇంట్లో ఉదయం లెగిసిన దగ్గర నుంచి కూడా దీప ధూప నైవేద్యాలు చేసుకుంటూ కూడా నామస్మరణ చేసుకోవడంతో వీళ్ళు ఆధ్యాత్మికంగా ఎంత చక్కగా ఉంటారో ఆ భగవంతుడు ఆ ఒక శక్తి అనేది వీళ్ళని ఎప్పుడు కూడా కాపాడుతూ ఉంటుంటుందండి. వృశ్చిక రాశి వాళ్ళని, వాళ్ళ కుటుంబాన్ని ఎప్పుడు కూడా ఒక శక్తి అనేది కాపాడుతూ ఉంటుంటుంది. ఆ శక్తి వాళ్ళని ఒక మంచి ఉన్నతమైన స్థితికి కూడా తీసుకొని రావడానికి ఉపయోగపడుతుంది. అందుకే మీ ఇష్టదైవాన్ని ఎప్పుడు కూడా ప్రార్థిస్తూ ఉండండి. అలాగే ఇంకా చాలా మంచి మంచి విషయాలు మనం తెలుసుకుందాం. అందుకే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని ప్రతి ఒక్కరికి కూడా చెప్తుంటాను. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. దీని తర్వాత వీడియోలో ఈ జ్యేష్ఠ నక్షత్రం, అనురాధ నక్షత్రం కోసం, అలాగే విశాఖ నక్షత్రం కూడా ఒక మంచి వీడియో చేద్దాం. అలాగే మీ అండదండలు ఎప్పుడు కూడా నాకు ఉండాలి. అలాగే మీ కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోవద్దండి. ఎందుకంటే మనల్ని ఎప్పుడు కూడా భగవంతుడు మనల్ని కాపాడుతూ ఉంటాడు వృశ్చిక రాశి వాళ్ళు. ఉంటానండి. మీ Dilip. Please please subscribe my channel. అలాగే జై శ్రీరామ్.